ఆర్టీసీ డిపోలో మన మహిళల కోసం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడము, అదేవిధంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారు, అదేవిధంగా కూటమి నాయకులు, మన చైర్పర్సన్ గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరికీ, మహిళా మా తల్లులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చూస్తే చాలా మంది మహిళలు వచ్చారు. ఇంత చైతన్యం వచ్చిందంటే ఇది తెలుగుదేశం పార్టీ చైతన్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ విషయం కూడా చెప్తున్నానంటే, మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలోనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత మహిళలకు ఏ రకంగా గౌరవించాలి అని చెప్పేసి మహిళల్ని గౌరవించి ఆ రోజునే చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించి మహిళలు వంటింటికి పరిమితం కాదు, రాజకీయాల్లో కూడా రావాలి అని చెప్పేసి, అదే విధంగా మహిళల కోసం ఉన్నత చదువులు చదవడానికి తిరుపతిలో పద్మావతి కళాశాల అలాంటివి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదే విధంగా మన ముస్లిం మైనారిటీ ఆడబిడ్డలు కూడా చదువుకోవడానికి ఆ రోజు బాగా చదువుకోవాలి అని చెప్పేసి ఉర్దూ స్కూల్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే, మహిళలు చైతన్యంగా ఈ రోజు మీరందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే ఈ చైతన్యం మన తెలుగుదేశం పార్టీది, మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అదే అడుగుజాడల్లో నడుస్తున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. సంక్షేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా కాన్పులు చేసుకోవడానికి వాళ్ళకి సౌకర్యాలు, అదేవిధంగా పల్లెల్లో ఉండే వాళ్ళకి వెహికల్స్ పంపించి టౌన్కి తెప్పించి ఎలాంటి పరిస్థితుల్లో ఇళ్లలో కాన్పు కాకూడదు, మన చెల్లెళ్ళు ఎలాంటి బాధ భరించకూడదు అని చెప్పేసి ఆ రకంగా చేయడం, మహిళా సాధికారికతకు శ్రీకారం చుట్టి చదువుల్లో రిజర్వేషన్ ఇవ్వడము, అదేవిధంగా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వడము, అదేవిధంగా రాజకీయంగా కూడా చైతన్యపరచడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఎన్నో సౌకర్యాలు చేయడమే కాకుండా మహిళలు కానీ ఒక శక్తిగా ఎదగాలి అని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసి నెలకు దినము 1 రూపాయి కూడబెట్టాలి అని చెప్పేసి ఆ రకంగా వాళ్ళకి ఇది చేసి బ్యాంకుల్లో లక్షల్లో ఈ రోజు లోన్లు తీసుకుంటున్నాము, మా సౌకర్యాలు మేము తీర్చుకుంటున్నాము, మనం ధైర్యంగా ఏ ఆఫీస్కైనా పోయి నిలబడి మాట్లాడగలుగుతున్నాము, మా పనులు మేము చేసుకుంటున్నాము అంటే ఈ ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఆ రోజు పల్లెల్లో ఉన్న మహిళలు పనికి పోయి వంట చేసుకోవడానికి కట్టె పుల్లలు తీసుకొని వచ్చి పొయ్యిలు వెలిగించుకుంటా ఉంటే మన ఆడబిడ్డలు అలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పేసి వాళ్లకు దీపం పథకం ఇవ్వడం కూడా జరిగింది. దీపం పథకం ఫ్రీగా ఇవ్వడం జరిగింది. గ్యాస్ కానీ సిలిండర్ కానీ వాళ్ళకి 600 700 పెట్టి ఆ ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు. ఈ రోజు కూడా మన మహిళల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. తల్లికి వందనం అయితేనేమి, అదే విధంగా గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, ఈ రోజు గ్యాస్ సిలిండర్ 1000 రూపాయలు అయిపోయింది. వంట చేయడానికి చాలా కష్టంగా 1000 రూపాయలు కూడబెట్టి గ్యాస్ కొనే పరిస్థితిలో కొన్ని ఇళ్లలో లేదు. అలాంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి రేషన్ కార్డు పైన 3 సిలిండర్లు ఇవ్వడము, సంవత్సరానికి వాళ్ళు హాయిగా వంట చేసుకొని వాళ్ళ బిడ్డలకి చదివించుకోవాలి అని చెప్పేసి ఒకే ఒక ఉద్దేశంతో ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కానీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఈరోజు ఎక్కడా ఇవ్వని రకంగా పెన్షన్లు 3000 నుండి ఆ రోజు ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పాడు, మేము 3000 ఇస్తామని చెప్పేసి, 4000 ఇస్తామని చెప్పేసి, 3000, 3000కి 1000 రూపాయలు ఎక్కించడానికి 5 సంవత్సరాలు చేసి 250 250 పెరిగి 3000 పదికే నాటికి అయింది. మన చంద్రబాబు నాయుడు గారు 3 నెలల ముందే చెప్పారు, నేను వస్తే 4000 ఇస్తానని చెప్పేసి. అదే విధంగా వచ్చిన వెంటనే 3000, ఈ 4000, 7000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడా లేని విధంగా ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పార్టీ కార్యకర్తలతో అయితేనేమి, అదేవిధంగా ఆఫీసర్లకు అయితేనేమి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి వాళ్ళకు పెన్షన్లు ఇచ్చి వస్తున్నారు. ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం కూడా మన మహిళలు ఎలాంటి పరిస్థితుల్లో కష్టపడకూడదు. ఎక్కడైనా వెళ్ళాలంటే భర్తలకు అడగాలి డబ్బులు, వాళ్ళు ఇస్తే వెళ్ళాలి, లేకుంటే లేదు. అలాంటి పరిస్థితి కూడా రాకూడదు అని చెప్పేసి ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం చేశారు. మేము ఈ రోజు ముస్లింలు అయితేనేమి, హిందువులు అయితేనేమి, కాళహస్తికి వెళ్ళాలన్నా, తిరుపతికి వెళ్ళాలన్నా, అదేవిధంగా భద్రాచలంకి వెళ్ళాలన్నా కానీ ఎక్కడ వెళ్ళాలన్నా ఈ రోజు ఫ్రీగా పోయి రావచ్చు పుణ్యక్షేత్రాలకి. మన ముస్లిం మహిళలు కూడా ఈ రోజు మురమళ్ళ కానీ పెనుగొండ కానీ ఎక్కడన్నా వెళ్ళాలంటే ఫ్రీగా వెళ్ళి రావచ్చు. ఇలాంటి పరిస్థితి కల్పించారు. ప్రతి ఒక్కరు చెప్పిన దానికి జిల్లాలోనే వాళ్ళు పరిమితం చేశారు ఉచిత బస్సు ప్రయాణాలు. అది కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. ఆ రకమైన పరిస్థితి కాకూడదని చెప్పేసి ఆర్టీసీ వాళ్లకు స్ట్రిక్ట్ గా వాళ్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆడవాళ్లకు ఎలాంటి పరిస్థితుల్లో ఇబ్బంది కలగకూడదు, వాళ్లకు అక్క చెల్లెళ్లకు గౌరవించి బస్సులో పిలుచుకొని పోవాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడము. అదేవిధంగా మహిళల కోసం ఇన్ని సౌకర్యాలు చేస్తున్నారు. ఇదే కాకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, మహిళలకు ఇంటి పట్టాలు ఇచ్చింది కూడా మహిళల పేరుతోనే. ఎందుకంటే ఆ ఇల్లు మాది అని చెప్పే ధైర్యం ఉండాలి అని చెప్పేసి. అదేవిధంగా రేషన్ కార్డులు, ఈ రోజు మేము తీసుకుంటున్న రేషన్ కూడా ఆడవాళ్ళ పేర్లతోనే వస్తుంది. అంటే నేను చెప్పడం ఏమంటే, తెలుగుదేశం ప్రభుత్వంలో మొదటి పీట వేసిందే మహిళలకు. ఏ కార్యక్రమం వచ్చినా దాంట్లో లాభం మా బిడ్డలకు వచ్చినా, మా భర్తలకు వచ్చినా, మాకు వచ్చినా అదంతా మాకే లాభం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు పెట్టుకోవాలి. రాబోయే కాలంలో కూడా చంద్రబాబు నాయుడు వెంటే ఉండాలి. ఈ రోజు ముందు 5 సంవత్సరాలు చూసాం మేము పరిపాలన.
ఇప్పుడు ఒక సంవత్సరంలోనే ఇన్ని ఘనకార్యాలు చేస్తూ ఇంత ముందుకు పోతున్నారంటే చాలా సంతోషకరమైన విషయము. ఈ రోజు మహిళలంతా ఒక్కసారి తప్పట్లతో చెప్పాలి చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.